Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలపు వేళ వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మనందరికీ అనుగ్రహించారు. అందుని బట్టి ఆయన ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామం బట్టి వేలాది కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనములు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదండి? చాలా సంతోషం. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులు కండి. ప్రభువుని స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందండి. దగ్గర బైబిల్ సమయ తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుపంచులు కమ్మని మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం నుండి ఒక మాటను నేను చదువుతా ఉన్నాను. దినములు చెడ్డవి కనుక మీరు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మనందరి కొరకు దీవించునుగాక. తలలు వంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మరొక నూతన ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధి నిలబెట్టుకున్న స్తుతులు, కృతజ్ఞతలు. నా తండ్రి, నీ కృపా సింహాసనం ఎదుట నన్ను మమ్మల్ని మీరు ఏర్పాటు చేసుకొని నాయన, ఈ నూతన దినములో నిన్ను ధ్యానిస్తూ వాక్యాన్ని అనుసరించి భాగ్యం మాకు ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని నీ ఆత్మ చేత కృపచేత నడిపిస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తున్నాను. యేసు నామములో ప్రార్థన అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదువుకున్నటువంటి వచనం మనందరికీ సుపరిచితమైనటువంటి వచనం. బాగా పౌలు ఎఫెసు సంఘానికి జ్ఞాపకం చేస్తున్నాడు, అయ్యా మరి రోజులు బాగాలేదు, దినములు చెడ్డవైపోయాయి, కనుక మీరేం చేయాలంట, ఆ సమయాన్ని పోనివ్వద్దు, అజ్ఞానులు కావద్దు, జ్ఞానం నడుచుకోవాలి, జాగ్రత్తగా ఉండండి. ప్రస్తుత ప్రపంచంలో గమనించినట్లయితే ఎక్కడ చూసినా కూడా హత్యలు, అత్యాచారాలు, దోపిడీలు, అసూయలు, మోసాలు అండ్ మొదలగు వాటి అన్నిటితో నిండిపోయి ఉంది సమాజం.
ఇలాంటి దినాల్లో అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘాన్ని దర్శించినప్పుడు ఆ లేఖను రాస్తూ అంత్య దినాల్లో మనుష్యులు ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేటువంటి వాటి విషయమై జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్న మాట. అందులో ప్రాముఖ్యమైన మాట, దినములు చెడ్డవి అంటే ఎలా అంటే, మీరు మత్తయి సువార్త 24వ అధ్యాయము 56వ వచనం చూడండి, ఒక చక్కటి మాట అక్కడ రాయబడింది. జాగ్రత్త కలిగి ఉండాలి. ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకు జాగ్రత్తగా ఉండాలి అని అంటే వాక్యం చెప్తుంది, ఈ రోజుల్లో అబద్ధ ప్రవక్తలు ఎక్కువైపోయారు. అపవాదిని గురించి, నిన్ను గురించి, నీ ప్రవర్తన గురించి, నీ మాటను గురించి, నీ ఆలోచన విధానాన్ని గురించి జాగ్రత్తగా ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. నువ్వు ఏ మాట మాట్లాడినా, నువ్వు ఎలా నడిచినా, నువ్వు చేసేటువంటి పనులు, వాటన్నిటిని బట్టి ఏమండి అనేక మంది గమనిస్తూ ఉంటారు. కనుక దినాలు చెడ్డవి. ఈ చెడు దినాలు మనుషులు మంచి చేసినా కూడా వాటిని చెడుగానే భావిస్తారు. కనుక వీటన్నిటి విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పి వాక్యం జ్ఞాపకం చేస్తుంది. అసలు క్రైస్తవులుగా, విశ్వాసులుగా మనం ఉండాల్సిన జాగ్రత్త ఏమిటి అని అంటే, ప్రార్థన యందు నిలకడ. ఆయన చిత్తాన్ని గ్రహించడం విషయంలో మనుషులు ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని, ఎడతెగక ప్రార్థన చేయాలని చెప్పి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలనేది దేవుని చిత్తం. ఆ చిత్తాన్ని నెరవేర్చే దిశలో జాగ్రత్తగా మన అడుగులు పడాలి. అందుకే దావీదు భక్తుడు చక్కటి మాట అంటున్నాడు, 4వ సంకీర్తనలో చక్కటి మాట చదవని తర్వాత మరొక మాట అంటాడు కదా, జ్ఞానుల వలె నడుచుకోవాలి. మనుషులు పాపములో నిద్రపోతూ మరణించే స్థితిలో ఉన్నప్పుడు విశ్వాసులు తమ ద్వారా దేవుని వెలుగును వారి యొక్క ప్రదేశాల్లో లేక వారి మీద ప్రకాశించే విధంగా నడుచుకోవాలి. జ్ఞానం కలిగి నడుచుకోవడం అంటే అదే. చీకటిలో పాపములో ఉన్నటువంటి వారు, మురికిలో ఉన్నటువంటి వారు ఆత్మ సంబంధంగా నిద్రలో ఉన్నారు, వారు చనిపోయారు ఆత్మీయంగా. కనుక అలాంటి వారికి క్రీస్తు ప్రభు వారు తన ప్రజల ద్వారా వెలుగునిచ్చి, ఆ వెలుగును క్రీస్తు ద్వారా లోకములో ప్రకాశింపజేసి, నిద్రపోతున్న వారిని, ఆత్మ సంబంధంగా అంధులైన వారిని మేల్కొల్పడానికి వారు క్రీస్తు చెంతకు రావాలి. దాని కొరకు మనము జ్ఞానయుక్తమైనటువంటి మార్గాన్ని ఎంచుకోవాలి. దేవుని స్తోత్రం చెప్పండి. లోకంలో క్రీస్తు ప్రభు వారు తన వెలుగును ప్రకాశించడానికి అవకాశం వస్తాయి. వస్తాను ఇచ్చాడు ఈ లోకం అంటాడు కదా, మీరు లోకంలోకి వెలుగై ఉన్నారు అని. మనం వాటిని చక్కగా సద్వినియోగం చేసుకోవాలి, వాడుకోవాలి, ఉపయోగించుకోవాలి.
ఆ వెలుగును అనేక మందికి మనం పంచి ఇవ్వాలి. విశ్వాసులుగా మనము మన మాటలు, చర్యలు అవిశ్వాసుల పైన ఎలాంటి ప్రభావం చూపిస్తున్నాయి, అన్యజనుల మీద ఎలాంటి ప్రభావం కలిగిస్తాయోనని ఎప్పుడు గమనించి వెలుగుతూ ఉండాలి, మెలుగుతూ ఉండాలి, మెలకువతో ఉండాలి. ఏమంటే మనం జ్ఞానముతో ప్రకాశించకపోతే, జ్ఞానముతో ప్రవర్తించకపోతే అనవసరంగా వారికి ఆటంకం కలిగించిన వారు అవుతుంది. తద్వారా వారు దూషిస్తారు, నిన్ను నన్ను కాదు, దేవుని నామాన్ని. కనుక నేటి దినాలు చెడ్డవి. ఆ చెడ్డ దినాలు కనుక వాటిని గురించి జాగ్రత్త కలిగి జ్ఞానంగా నడుచుకోండి అని చెప్పి దీని వాక్యం చెప్తాను. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ మనం ఇంకా ఎవరైనా దినములు ఇలాంటివి అని గ్రహించకుండా మన యొక్క ఇష్టానుసారమైనటువంటి పరిస్థితులు వెళ్ళిపోతున్నామేమో, తద్వారా దేవుని నామానికి నీ నా ద్వారా అవమానం కలుగుతుంది. మా సత్యాన్ని గ్రహించి, దినములు చెడ్డవి గ్రహించి సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగం చేసుకుంటూ జాగ్రత్త కలిగి మన విశ్వాస యాత్రను ముందు కొనసాగిద్దాం. దేవుడి మాటలు మనందరి కొరకు దీవించును గాక. తలవంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. ఆత్మతో సత్యముతో నింపి నడిపిస్తున్నావు. శ్రేష్టమైన మాటలు వినిపింపజేస్తున్నావు. ప్రతి ఉదయం నీ దాసుని బలపరుస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ దినం కూడా విలువైన మాట విన్నాం, దినములు చెడ్డవి, వాటి గురించి జాగ్రత్త కలిగి జ్ఞానంతో నడవాలని, కనుక అట్టి రీతి నడవడానికి మీ సహాయం, నీ కాపుదలను అనుగ్రహించండి. యేసయ్య నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.